శ్రీపాద శ్రీవల్లభ అనఘా దత్తక్షేత్రంలో దత్తస్వామి సన్నిధిలోనే మనం ఏకాదశ రుద్రాభిషేకం చేసుకున్నాం. అక్కడ పూజ్య గురుదేవులు ఎటువంటి శక్తిని స్థాపన చేశారు అంటే చాలా గొప్ప తరంగాలు ఉన్నాయి అక్కడ. అది అందరూ అనుభవించాలి. అక్కడ అట్లా కాసేపు కూర్చుంటే చాలు ఆ ఆలయంలో. అటువంటి ఆ శక్తిని స్థాపన చేశారు. ఇది దత్తుడే దత్తుణ్ణి ప్రతిష్ఠ చేసుకున్న క్షేత్రం ఇది, గుర్తుంచుకోండి. అందువల్ల అందరూ ఆ దత్త దేవాలయంలో పిఠాపురంలో ఉన్నవాళ్ళు ప్రతిరోజు రావచ్చు, రావాలి. లేదా గురువారాలు ఆదివారాలు వచ్చి దర్శనం చేసుకోవాలి. స్వామి సన్నిధిలో నామ సంకీర్తన చేయాలి, అందరూ కలవాలి, ఆ అనుభవాన్ని తెచ్చుకోవాలి అందరూ కూడా. అక్కడ ఆ దత్తగుడిలో అటువంటి తరంగాలు ఉన్నాయి. ఆ తరంగాల్ని మీరంతా కూడా ఆనందించండి, అనుభవించండి. ఈరోజు ఏకాదశి రుద్రాభిషేకం చేస్తూ ఉంటే అప్పుడే అయిపోయిందా ఏకాదశి వారము అని అనిపించింది, తెలియనే లేదు అసలు. అలా ఆ స్వామి సన్నిధిలో ఒక మహత్తరమైన శక్తి ఉంది. అమ్మవారు, అనఘామాత, అనఘస్వామి అందరూ ఈరోజు అభిషేకం చూసిన భక్తులందరూ చెప్పారు, చాలా గొప్పగా ఉంది ఈరోజు అనుభవం అని. అలా స్వామి సన్నిధిలో కూర్చోవాలి, ఆ సేవలన్నీ చేసుకోవాలి. అందుకనే మనకి ఈ పిఠాపురంలో అటువంటి ఒక దివ్యమైన క్షేత్రాన్ని పూజ్య గురుదేవులు అనుగ్రహించారు. దీన్ని రక్షణ చేసుకోవాలి, వృద్ధి చేసుకోవాలి. ఇంకా బాగా భక్తులు రావాలి, వచ్చేలాగా మీరంతా కృషి చేయాలి. అదే నిజమైన గురు భక్తి అంటే. మనం మొక్కాము, నమస్కారం చేసి వెళ్ళిపోయామంటే ఎట్లా? అది అందరికీ తెలియద్దా? అందరికీ తెలిసాలి, తెలిపేలాగా చేయాలి, తెలిసేలాగా చేయాలి. అది ఆ కంకణం కట్టుకోండి అందరూ కూడా, ఆ ఒక సంకల్పం చేసుకోండి. అందరికీ దేవాలయం గురించి చెప్తాము, అందరినీ తీసుకొస్తాము అని ఒక సంకల్పం చేసుకోండి. ఇప్పుడే కాదు, చాతుర్మాస్యం తరువాత కూడా అందరూ రావాలి, వస్తున్నారు, సత్సంగాలు జరుగుతున్నాయంటే ఎంత సంతోషిస్తారు స్వామీజీ వారు. అలా మీరందరూ కూడా కలిసి ఈ క్షేత్రం యొక్క ఆ శక్తిని అనుభవానికి తెచ్చుకోండి. ఈరోజు అక్కడే ఏకాదశి రుద్రాభిషేకం అయ్యి ఇక వచ్చే వారాలు కూడా అక్కడే చేద్దామని అనిపించింది. అది అక్కడ ఉండే ప్రభావం, అక్కడ ఉండేటువంటి శక్తి. అలా ఈరోజు మనం ఏకాదశి రుద్రాభిషేకం చేసుకున్నాం.